అధికారులు ప్రజాప్రతినిధుల సమన్వయంతో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉంటేనే అభివృద్ధి సాధ్యమని శంకర్పల్లి ఎంపీపీ ధర్మన్నగారి గోవర్ధన్ రెడ్డి అన్నారు.
శంకర్పల్లి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సందర్భంగా సర్పంచ్ల పదవీ కాలం ఈ నెల ముప్పై ఒకటవ తేదీతో ముగుస్తున్నందున సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. తాను రాజకీయాలకు కొత్తవాడినని, మొదటిసారిగా తాను ఎంపీటీసీగా ఎన్నికై మండల అధ్యక్ష పదవిని స్వీకరించాలని, మండలంలో పనిచేసే అధికారులంతా అభివృద్ధి విషయంలో బాగా సహకరించారని, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను అర్హులైన పేదలకు అందే విధంగా కృషి చేయడంలో అధికారుల పాత్ర ఎంతో కీలకమని పేర్కొన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి లక్ష్మారెడ్డిగూడ, ఇరుకుంట తండా పాఠశాలలు తిరిగి పునః ప్రారంభించడం జరుగుతుందని ఎంఈఓ సయ్యద్ అక్బర్ తెలిపారు. మోకీలా గ్రామ కార్యదర్శిని జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేసి ఎనిమిది రోజులు గడుస్తున్న ఇన్ఛార్జ్ గ్రామ కార్యదర్శి ఎందుకు నియమించలేదని, గ్రామ కార్యదర్శిని సస్పెండ్ అయిన విషయం సర్పంచ్కి, ఎంపీపీకి సమాచారం ఇవ్వకపోవడంపై ఎంపీపీ గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంద్రారెడ్డి నగర్లో ఐదు సంవత్సరాలు గడుస్తున్న మిషన్ భగీరథ నీరు సరఫరా కాకపోవడం పట్ల సర్పంచ్ రవీందర్ గౌడ్ మిషన్ భగీరథ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పొద్దుటూరు గ్రామంలో కుళ్లిపోయిన కోడిగుడ్లు పిల్లలకు పంపిణీ చేయడం ఏంటని సర్పంచ్ నరసింహారెడ్డి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో Z P T C Govindamma Gopal Reddy, market committee chairman Marepalli Paparao, M P D O Venkaiah Goud, tahsildar Surender, మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
అధికారులకు, పత్రికా మిత్రులకు, మరి ఐదు సంవత్సరాలు సర్పంచ్ గారి చేసి ఎన్నో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లకు గ్రామాలలో చాలా ఇబ్బందులు ఎదురైనాయి. చాలా కష్టాలు పడి గ్రామాలను పాత ఇండ్లను కూల్చి అన్ని మరమ్మతులు, రోడ్లు, డ్రైనేజీలు అద్భుతంగా మన శంకర్పల్లి మండల్లో చాలా అద్భుతంగా తీర్చిదిద్దిన నాతోటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మన పదవీ కాలం ఇంకా పది రోజులైతే ముగుస్తుంది కాబట్టి మనం మళ్ళీ ఎవరు నిలబడతారో, ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడతారో అది ఇక దేవుడికే తెలుసు.
పూర్తవుతుంది. అయితే మన పీరియడ్ ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు. ఎందుకంటే ఇంతకుముందు సర్పంచ్లకి మనకు తేడా ఉంటుంది ప్రతి పని కాడ ఏడైనా సరే. అదేవిధంగా మా ముఖ్యంగా సర్పంచులు గిట్ట చాలా పని చేసారు, సెక్రటరీలో చాలా కష్టపడ్డారు. అది ఎందుకంటే నెక్స్ట్ పీరియడ్ రెండు పీరియడ్లు సర్పంచ్లకి సేమ్ రిజర్వేషన్, సేమ్ మళ్ళీ నిలబడాలనే ఉద్దేశం కాబట్టి సేమ్ రిజర్వేషన్ వస్తే నైంటీ పర్సెంట్ మన సర్పంచ్ గెలుస్తుండే. కావున దయచేసి సెక్రటరీ మండల ఆఫీసర్ల గారు మండల ఆఫీసర్లకు, ముఖ్యంగా మా గ్రామ.
రేపు పుణ్య పుణ్య లక్షలు చూసుకోండి. దీనికి చెరువు కాలువ దీని ఊరు ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ అవుతాయి. నేను ఆ ఊరే ఉంటా, సచ్చినా బతికినా ఆ ఊరే నాది. సర్పంచ్ మూడు రోజులు నాకు ఏమంటే చేయరంటే నేను ఇంత సభాముఖంగా అడుగుతున్నా. దీంట్లో నేను ఏదో రుబాబు కాదు, లేకుంటే అడిగినట్టే అనిపించుకుని కాదు. ఇంతమంది నడువులు ఎంత ఖర్చు అయినా పెడతా. ఆ కాలువ చూద్దాం, ఈ కాలువ చూద్దాం, రెండే ముచ్చట్లు. భాష బోర్డు భాష. నేను వచ్చింది అని కేవలం ఒకటి చెప్తున్నా, ఏందో చెప్పుడు తెలుసు అధ్యక్ష అధికారులు చెప్పుడు, అందరు ఇక్కడ సర్పంచ్లు కూడా చెప్పుడు, అందరు చూడండి. ఎంఆర్ఓ గారు కూడా మన దృష్టికి వస్తే ఇంటికాడ చెప్పినా సరే నువ్వేదో నువ్వు చెప్పురా. ఇప్పుడు ఒకటే తీసుకున్నాడు సార్, సర్వే అనిపిస్తుంటారు అయిపోయింది. కాలువ నిన్న రాలే, మొన్న రాలే, లంచం తెలుస్తుంది ఇప్పుడే. మా దగ్గర లంచాలు సార్.
అరే ఒక్క నిమిషం ఆగే. దానికన్నా మధ్యలో ఇంకే వెడల్పు ఎందుకు ఉండాలి సార్? పైన ఎంత ఉండాలనో నా దాంట్లో అంతే ఉండాలి, కింద ఇంకా తక్కువ ఉంది. ఇప్పుడు అధికారులకు మేము కూడా ఆపేసినాం, పని ఆపేసినాం, ఆపినాం. దానికోసం అధికారులు ఇప్పుడు ఊరందరి ఇష్యూ కానే కాదు.
కానీ మన ఆవులకు కానీ పశువులకు పాకలు అంటే దొడ్లుండేవి, అవి అన్ని తీసేసినాం. ప్రతి ఒక్కటి ప్రతి చోట పాత ఇండ్లు, పాత ఇండ్లు ఎక్కడున్నా కూడా ఒకప్పుడు పర్మిషన్ లేకుండా గులగొట్టలేని పరిస్థితి. దాంట్లోనే పాములు, తేళ్ళు, చెట్లు ఏ ఉన్నా కూడా అవి తీసేయలేకపోయినాం అప్పట్లో. కానీ ఇప్పుడు మనకు ప్రజాపాలన మనకు ఈ ముందు ఇచ్చిన
వర్కులు పెట్టి వర్కులు కూడా చేసిర్రు. మరి అందరికీ నా యొక్క నమస్కారం.
మనము శుభ్రత ఉంచుకునే పరిస్థితులలో ఈరోజు గ్రామం గేటు నుంచి చూస్తే చెట్లు ఎలా తోరణాలుగా కనిపిస్తున్నాయి. ట్రాక్టర్లు పెట్టి ఈరోజు చెత్తను ఎక్కడ చెత్త లేకుండా సెక్రటరీలు, విఆర్ఏలు అనుకోండి, గ్రామాల్లో అభివృద్ధికి తోడ్పాటు చేయడం జరిగింది. కాబట్టి సర్పంచులకు మళ్ళీ అవకాశాలు రాలే. ఈ అవకాశంతో కాకుండా మళ్ళీ అదేవిధంగా నెరవేర్చే దిశగా మనము ప్రజలకు అవేర్నెస్ కల్పించాలి, గ్రామాల్లో చర్చలు పెట్టాలి. ఎందుకంటే
మన.
విచ్చేసినారు. నేను ఇప్పుడు చెప్పినాను, ఇంతకుముందు కూడా చెప్తానే ఉంటా ప్రతిసారి. ప్రభుత్వ అధికారులు ఇక్కడ ప్రజాప్రతినిధులు కలిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించే బాధ్యత మన ఇద్దరి మీద ఉంటుంది. ప్రభుత్వం పోయినప్పటికీ మొన్న జరిగిన ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ మా ఎమ్మెల్యే గారికి ఈ మండలం నుంచే వచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే పోయిన ప్రభుత్వానికి మీరందరూ కూడా మంచిగా సహకరించినారు, మా నాయకులు కూడా మంచిగా పనిచేసినారు అని చెప్పి ప్రజలు కూడా సంతృప్తిగా ఉన్నారు. ఇది ఒక ఉదాహరణ అని చెప్పి నేను మళ్ళొకసారి మీకు చెప్తా ఉన్నాను. నేను నిజంగా ఎప్పుడు కూడా నేను రాజకీయాలకు కొత్త, ప్రత్యక్ష రాజకీయాలకు కొత్త.
ఎంపీపీ అయిన తర్వాత నాకు దొరికిన అధికారులు కావచ్చు, నా నాతో పాటు ఉన్న మండలానికి వచ్చిన ప్రతి ఒక్క అధికారి చాలా మంచి అధికారులు. ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు జరిగి ఉండొచ్చు, కానీ ఏ రోజు కూడా నేను మీ అధికారులను ఏదో మీ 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 దగ్గర పెత్తనం చెలాయించాలను, ఎవరి దగ్గర పెత్తనం చెలాయించాలో నేను ఏ రోజు కూడా అనుకోలేదు. అందరి సహకారమే నేను కోరుతా ఉన్నాను. ఎప్పటికి కూడా నేను ఎవరితో మాట్లాడినా రిక్వెస్ట్గానే మాట్లాడతాను. అట్లా మీరు చాలా బాగా సహకరించినారు. అట్లాగే మనం ఎంత అనుకున్నా సరే ఈ యొక్క పీరియడ్ ఏదైతే ఉందో ఇది గోల్డెన్ పీరియడ్. అంటే గ్రామాలకు ఖచ్చితంగా ఇది గోల్డెన్ పీరియడే. ఎందుకంటే ఎప్పటి నుంచో పేరుకపోయినటువంటి పనులన్నీ మీ హయాంలో జరిగినాయి. గౌరవ సర్పంచులు చేసిన పనులు అంత ఇంత కావు. నిజంగా సరే మీరు అన్నట్టు వర్క్ వర్క్ ప్రెషర్ పెరిగింది అనుకోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలే ఆ విధంగానే మీ పైన ప్రెషర్ పెట్టినారు, ఆ విధంగానే మీరు పనిచేసినారు. మీరు గౌరవ మీరు ప్రభుత్వానికి గవర్నమెంట్కి చాలా మంచిగా సహకరించినారు. మీరు కూడా జీవితంలో ఎప్పుడు కూడా ఈ యొక్క ఈ పీరియడ్ని గుర్తుంచుకుంటారని చెప్పి నేను ఈ సభాముఖంగా విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే అట్లాంటి పనులు మనం చేసినాం, అట్లాంటి పేరు కూడా మనం సంపాదించినాం. కాబట్టి మీ అందరూ కూడా మళ్ళొకసారి గౌరవ సర్పంచ్లకు, నేను కూడా నా నా కింద ముగ్గురు నాకు ఎంపీటీసీ.